ఓం నమ శివాయ. శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదని అంటారు. జ్యోతిర్లింగాల్లో ఒకటైన శ్రీశైలం దక్షిణ కాశీగా ప్రసిద్ధి. ఇక్కడి శ్రీ మల్లికార్జున స్వామి దర్శనం ప్రతి భక్తుడికి మహోన్నతమైన అనుభూతి. నల్లమల్ల అరణ్యాల నడుమ ఉన్న ఈ పవిత్ర స్థలం మనసుకు ప్రశాంతత, ఆత్మకు శాంతినిస్తుంది. ఇటీవల మహారాష్ట్ర నుండి వచ్చిన కస్టమర్ మా ఇన్నోవా క్రిస్టాను రెండు రోజుల యాత్ర కోసం బుక్ చేసుకున్నారు. ఉదయం నాలుగు గంటలకు మా బ్రదర్ మధు అన్న శంషాబాద్ ఎయిర్పోర్ట్ వద్దకు కస్టమర్లను స్వాగతించి డిండి ప్రాజెక్ట్, నల్లమల్ల అడవుల సోయగాలు, ఎత్తైన కొండలు, లోతైన లోయలు చూపిస్తూ శ్రీశైలం డ్యామ్ వ్యూ పాయింట్ వరకు తీసుకెళ్లారు. ఆ తర్వాత సాక్షి గణపతి దర్శనం చేసి హోటల్లో స్టే ఏర్పాటు చేశారు. రెండో రోజు మల్లికార్జున స్వామి దర్శనం పూర్తి చేసుకొని తిరిగి ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేశారు. కస్టమర్లు చాలా సంతోషించారు. ఒక డ్రైవర్ ఇంత శ్రద్ధగా మనస్ఫూర్తిగా చూసుకుంటారని ఊహించలేదు అని మాకు ప్రత్యేకంగా కాల్ చేసి మదన్నకు ధన్యవాదాలు తెలిపారు. శ్రీశైలం యాత్రకైనా మరే ట్రిప్కైనా నమ్మదగిన భాగస్వామిగా మా ట్రావెల్స్ని ఎంచుకోండి. మా ట్రావెల్స్ నేమ్ వచ్చేసి టెక్ ట్రావెల్ సర్వీసెస్. ఒకసారి ప్రయాణం చేస్తే మా సర్వీస్ మీరే అనుభవిస్తారు. మీ ప్రయాణం మా బాధ్యత, మీ ఆనందం మా గౌరవం. Thank you అండి. Thank you so much. Please follow me.